అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ntr bharosa పైన ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. ఈ విషయంని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. విషయంలోకి వస్తే జనవరి 3వ తారీఖు నుంచి మంచానికి పరిమితమై ఉన్న 15,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వెరిఫికేషన్ అనేది ఎందుకు చేపడుతున్నారంటే, ఎవరైతే నకిలీ వైకల్య ధృవపత్రాలు పెట్టుకుని ఉంటారో వారిని ఫిల్టర్ చేయడం కోసమని, వాళ్ళని గుర్తించడం కోసమని ఈ పరిశీలన అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి జనవరి 3వ తారీఖు నుంచి మంచానికి పరిమితమైన దివ్యాంగులకి ఈ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. జనవరి 3 నుంచి 31 వరకు వీరికి వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది. మిగతా వారికి ఫిబ్రవరి నెలలో ఉంటుంది. మిగతా వారికంటే 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి తిరిగి మళ్ళీ మే నెల వరకు ఉంటుందన్నమాట. సో ఇది దివ్యాంగులకు సంబంధించిన అప్డేటు. దాని తర్వాత ఇక కొత్తగా పెన్షన్లు తీసుకోవాలి, దివ్యాంగుల పెన్షన్ తీసుకోవాలి అనుకుంటున్న వారికి సదరం సర్టిఫికేట్ కోసం అయితే చాలా రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ వికలాంగుల పెన్షన్లు ఎక్కువగా నకిలీ ఉండడం చేతన ఏం చేస్తుందంటే ప్రభుత్వము ఈ జనవరి 1వ తారీఖు నుంచి తిరిగి వెరిఫికేషన్ అయ్యేంత వరకు, అంటే మే నెల వరకు కూడా ఈ 6 నెలల పాటు, ఈ 5 నెలలు, 5 నుంచి 6 నెలల పాటు కొత్త సదరం సర్టిఫికేట్స్కి ఇష్యూ చేయొద్దని అయితే ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వెరిఫికేషన్కి వస్తారు కదా, ఈ వెరిఫికేషన్కి ఎవరెవరు రావచ్చు అంటే, ఒకవేళ మీకు పంచాయతీల్లో అయితే ఆర్డీఓ కానీ, ఎంపీడీఓ గారు కానీ, వెల్ఫేర్ అసిస్టెంట్లు కానీ, ఏఎన్ఎంలు కానీ, లేదంటే స్పెషల్ మెడికల్ టీం అయితే రానున్నారు. అదే అర్బన్లో అయితే జాయింట్ కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, వార్డ్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ కానీ, ఏఎన్ఎం కానీ, లేదంటే ఏదైనా స్పెషల్ మెడికల్ టీం అయితే వస్తారనమాట. వాళ్ళతో పాటు డిఎంహెచ్ఓ నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఇక్కడ ఏమంటే మీకు ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళతో పాటు వీరైతే వస్తారు. కాబట్టే మీరు పెన్షన్ ఇచ్చే వాళ్ళకి కానీ ఫోన్ నెంబర్లు అవి కానీ ఇచ్చి పెట్టినట్లయితే వీళ్ళు వచ్చే ముందు మీకు ముందుగా సమాచారం అయితే ఇస్తారు. ప్రతి ఒక్క పెన్షన్ అయితే మాత్రం వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఏ ఒక్క పెన్షను మిస్ అయితే అవ్వదన్నమాట. సో 15,000 రూపాయలు అయితే జనవరి 2వ తేదీ నుంచి జనవరి 31 వరకు, అదే 6,000 రూపాయల పెన్షన్ వాళ్ళకైతే ఫిబ్రవరి 3వ తేదీ నుంచి మే 31వ తేదీ వరకు అయితే ఈ పరిశీలన సాగుతుంది. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ పైన. ఈ స్క్రీన్ పైన ఉన్నవారే మీకు వెరిఫికేషన్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
దీని తర్వాత అప్డేట్ ఏంటంటే ఈ నెల డిసెంబర్ 31కే పెన్షన్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఇది నిన్న చేసిన వీడియోలోనే చెప్పాను. ఇక్కడ ఏమిటంటే ఇది వరకు 3 నెలలుగా ఎవరైతే పెన్షన్లు తీసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ 3 నెలల పెన్షను ఈ నెల డిసెంబర్ 31వ తారీఖున వచ్చే అవకాశం అయితే ఉంది. దాదాపు 50,000 మంది వరకు రాష్ట్రంలో ఈ 3 నెలలు 2-3 నెలలుగా పెన్షన్ తీసుకొని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ 50,000 మందికి కూడా ఇప్పుడు 3 నెలల పెన్షను, 3 నెలలు తీసుకోకపోతే 3 నెలల పెన్షను, లేదా 2 నెలలు తీసుకోకుండా ఉంటే 2 నెలల పెన్షను ఇస్తారనమాట. దీని తర్వాత ఇంకో విషయం ఏమిటంటే పోయిన నెల ఎవరైతే భర్త చనిపోయి ఉండి పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారికి పెన్షన్ అయితే అప్లై చేశారు, స్పౌస్ పెన్షన్ అని అప్లై చేశారు. సో ఆ స్పౌస్ పెన్షన్లన్నీ కూడా ఈ నెల విడుదలైంది. కాబట్టి వారందరికీ కూడా నిన్న ఆల్రెడీ ఈకేవైసీ అయితే చేసుంటారు సచివాలయాల్లో. సో ఆ ఈకేవైసీ చేసిన వారంతా కూడా వారికంతా కూడా ఈ నెల పెన్షన్ అయితే వస్తుంది. వాళ్ళందరూ కూడా మీ సెక్రటరీలను కనుక్కుంటే వాళ్ళే మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఇక రానున్న 4-5 నెలలు కూడా ఈ వెరిఫికేషన్కే, పెన్షన్ల వెరిఫికేషన్కే కేటాయించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇక ఈ 4-5 నెలలు కూడా కొత్త పెన్షన్లు వదులుతారా వదలరా అనేది ఇంకా ప్రశ్నార్థకమని చెప్పవచ్చును. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. పెన్షనర్లు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఈ విషయాలని తెలుసుకోవాలి. సో వెరిఫికేషన్ ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి దివ్యాంగులు అందరూ కూడా మీ దగ్గర మీ సదరం సర్టిఫికేట్లు ఖచ్చితంగా పెట్టుకొని ఉండండి. అదే డిఎంహెచ్ఓ పెన్షనర్లు అయితే మెడికల్ సర్టిఫికేట్స్ పెట్టుకొని అయితే ఉండండి. వాటితో పాటు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆ సంవత్సరం రోజులకి సంబంధించిన మీ కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని ఉండండి. వెరిఫికేషన్ చేసే ఆఫీసర్ మీ ఇంటి వద్దకు వచ్చినట్లయితే మీరు ఇవన్నీ కానీ చూపించినట్లయితే అవన్నీ సరైనవి అని నిర్ధారించినట్లయితే మీ పెన్షన్ని కంటిన్యూ చేస్తారు. సో ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you very much.